దేవుని ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియచేస్తూ ఈ దినం వాక్య భాగంలోనికి వెళదాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. దేవుని వాక్యం రోజు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటో తెలుసా? కావున మనుష్యులు మీకు ఏది చేయాలని మీరు కోరుకుంటారో అలాగే మీరును వారికి చేయుడి. దేవుడు మాట్లాడు, మీరును అలాగూ చేయవలెను. ఎలాగూ చేయాలంటే, ఇప్పుడు మనుషులకి చాలామందికి మనకుంటుంది వారు మన పట్ల ఎలా ఉండాలి అని మనకుంటూ ఒక ఆలోచన ఉంటుంది కదా. అంటే ఎదుటివారు, ఎదుటి మనుషులందరూ కూడా వారు నా పట్ల ఎలా ఉండాలి, ఇలా ఉంటే బాగుండని. కొంతమందికి వారు నా పట్ల ఇలా వ్యవహరిస్తే బాగుండు, వారు నా విషయంలో ఇలా ప్రవర్తిస్తే బాగుండు, వారు నా విషయం ఇలా మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది కదా. ఇలా ఎవరైతే అనుకుంటున్నారో గుర్తుపెట్టుకోండి, మనుషులు మీతో ఎలా ఉండాలో మీరు కోరుకుంటున్నారో వారితో కూడా ముందు మీరు అలా ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ మనం చేసే పొరపాటు ఏంటంటే మనం అలా ఉండము, కానీ ఎదుటివారు అలా ఉండాలి అని కోరుకుంటాం మనం. అదే విషయాన్ని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ముందు జరగవలసింది, నీవు నీ ఎదుటివారిని మనుషులు నీతో ఎలా ఉండాలని నువ్వు కోరుకుంటావో ముందు నువ్వు వాళ్ళతో అలా ఉండాలంట. ముందు నువ్వు అది చేయాలి, ముందు నువ్వు అలా ప్రవర్తించాలి, ముందు నువ్వు అలా నడవాలి, ముందు నువ్వు అలా ఉండాలి, అలా మాట్లాడాలి, అలా ప్రవర్తించాలి, అలా చూడాలి. అప్పుడు వారు నీ పట్ల అలా ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. అందుకే నీవు ఎవరైతే ఎవరో నీతో అలా ఉండాలి అని ఆశ కలిగి ఉన్నావో ముందు వారి విషయం నువ్వు అలాగూ చేయాలి, అలాగూ ఉండాలి, అలాగూ జరిగించాలి. ఇది ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది అని వాక్యం చెబుతుంది. అందుకే ఈరోజు మనము కూడా మనుషులు మనతో సమాధానంగా ఉండాలనుకుంటున్నామా? మనం కూడా వారితో ఎలా ఉండాలి? సమాధానంతో ఉండాలి. కానీ నీవు గొడవలు పెట్టుకుంటా ఉంటే వారినితో సమాధానం ఎలా ఉంటారు? మనుషులతో మంచిగా ఉండాలంటే నీవు వాళ్ళతో మంచిగా ఉండాలి. నీవు మంచిగా ఉండుకుంటే వాళ్ళు ఎలా నీతో మంచిగా ఉంటారు? మనుషులు నీతో ప్రేమగా ఉండాలంటే ముందు ఆ ప్రేమ నువ్వు చూపించగలగాలి. అప్పుడు వారు ఆ ప్రేమతో నీతో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ నీలో లేకుండా నీవు కోరుకోవడం అనేది తప్పు, అది కరెక్ట్ కాదు. ఇదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే చాలామంది ఈరోజు ఇలాగే ఉన్నారు, ఇలాగే కోరుకుంటున్నారు సమాజంలో. ముందు నువ్వు కోరుకునేది ఏదైతుందో అది నీ నుండి వారు చూడాలి.
ముందు వారు ఎదుటివారు నీ నుండి అది చూస్తే ఆటోమేటిక్గా అది నీకు తిరిగి వస్తుంది. ఇదే బైబిల్ చెబుతున్న సత్యం. దేవుడు మనతో మాట్లాడితే ప్రాముఖ్యమైన విషయం. కానీ నువ్వు అలా ఉండవు, కానీ నువ్వు అలా ఉండాలనుకోవడం పొరపాటు కదా. ఆలోచన చేయండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. కనుక మనుషులు మీతో ఎలా ఉండాలని కోరుకుంటారో మీరు వారితో ముందు అలాగ ఉండండి. మీరు అలా ఉండి అప్పుడు కోరుకోండి, మీరు అలా చేసి అప్పుడు కోరుకోండి, మీరు అలా ప్రవర్తించి అప్పుడు కోరుకోండి. అప్పుడు వారు కూడా మీతో అలాగ ఉండే ప్రయత్నము చేస్తారు. కానీ మీరు చేయకుండా అలాగే ఉంటారు, కానీ వాళ్ళు చేయాలనుకుంటారు. ఇది వాక్యానికి విరుద్ధమైనటువంటి స్వభావం. ఇలాంటి స్వభావం ఒకవేళ మీకుంటే తీసేసుకోండి, తొలగించుకోండి. కనుక ఎదుటివారు ఎలా ఉండాలని ఆశపడుతున్నారో నీవు కూడా అలాగే ఉండే ప్రయత్నం చెయ్యి. దేవుడు కూడా నీకు ఆ విధంగా నడిపించడానికి ఇష్టపడతాడు. దేవుని కృప మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నీ సన్నిధిలో నీ మాటలను బట్టి వందనాలు. నిజమే ప్రభు, మనుషుల మధ్య ఎలా ఉండాలని కోరుకుంటాం, మేము కూడా వారితో అలా ఉండే స్వభావాలు, ఆలోచన విధానాలు మాకు దయచేసి నడిపించమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.